అంటే మీరు లావణ్యతో కలిసి గతంలో మీరు మంచిగా ఉండే, కానీ ఎప్పుడైతే డ్రగ్స్ కేసు వెలుగులోకి వచ్చిందో అప్పటి నుంచి మీరు ఆమెను దూరం పెట్టారా?
నిజంగా అండి, నిజంగా నేను డ్రగ్స్ కేసు వెలుగులో పడినప్పుడు కాదండి,
ఓకే,
దానికంటే ముందు ఆవిడ వాడేదండి, ఆవిడ ఫ్రెండ్ సర్కిల్ ఇదంతా కూడా నాకు చాలా డిస్టర్బింగ్ ఉండేది. నేను ఏంటంటే ప్రశాంతంగా కూర్చొని పుస్తకం చదువుకుంటా, సినిమా చూసుకుంటా, లేదా రెండు బెగ్గలేసుకొని పడుకుంటా నేను, అంతే తప్ప నాకు I mean introvert, నాకు బేసిక్గా జనాలు గోల ఇదంతా నాకు చాలా కష్టం. అండ్ వాళ్ళ సర్కిల్ కూడా it's not a good circle, it's definitely not a good circle, it's a very bad circle. So నా వల్ల ఏది కాదు. అండ్ ఆవిడ ఏంటో అంటే ఆయన ఏం చేసినా సరే ఇప్పుడు ఆవిడ అడిగితే ఆవిడే చెప్తుంది, నిజం చెప్తుంది.
మీరు చెప్తున్నారు, మీరు ఏం చెప్తున్నారంటే మంచి సర్కిల్ కాదని చెప్తున్నారు.
ఆవిడ టీవీలు ఎన్ని పగల కొట్టింది.
మరి అలాంటి వ్యక్తులతో మీరు మీ విల్లాలోనే వాళ్ళందరితో కలిసి ఉండేటప్పుడు మీరు ఎందుకు ఆబ్జెక్షన్ చేయలేదు? మీరు ఎందుకు పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీ విల్లాని ఖాళీ చేయలేని మీరు కంప్లైంట్ చేయలేదు?
అద్దాల మేడలో ఉన్న వాళ్ళు రాళ్ళు విసరకూడదు అంటారండి, మా అద్దాలే పగులుతాయి. దానికోసం అని చెప్పి ఆలోచించి భయపడి, నిజంగా చెప్పాలంటే భయపడి ఇప్పటిదాకా ఆగాను.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇప్పుడు ఇది నాకు నిజంగా మంచిగా జరిగిందండి. ఇప్పుడు I have nothing to lose now. ఇప్పుడు ఆవిడ కొత్తగా ఏం చేయలేదు, ఇంకా చేసిందిగా ఓకే. ఆవిడ కంప్లైంట్ ఫైల్ చేసింది అంటున్నారు, నేను కూడా వెళ్తా, నేను కూడా కంప్లైంట్ ఫైల్ చేస్తా ఆవిడ మీద. ఎందుకంటే మొత్తం ఆవిడ పంపించిన మెసేజ్లు నా డైరెక్టర్స్కి, నా ఫ్రెండ్స్కి ఆవిడ పంపించిన మెసేజ్లు, ఆవిడ బెదిరించిన మెసేజ్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఆవిడతో చేసిన, ఆవిడ నాకు పంపించిన మెసేజ్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. అండ్ నేను ఆవిడకి ఇప్పటిదాకా ఎంత డబ్బులు పంపించాను అనేది ఆ స్టేట్మెంట్స్ కూడా నా దగ్గర, బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా నేను తీసుకుంటా. అండ్ ఆవిడ మీద డ్రగ్స్ కేసు ఫైల్ అయిన ఎఫ్ఐఆర్ కూడా నేను సంపాదించాను. అండ్ ఆవిడ మస్తాన్ సాయి అనే వ్యక్తి ఈమెను పెళ్లి చేసుకోవాలని ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కూడా నా దగ్గర ఉంది. సో నేను ఇంకా
మీరు చెప్తున్నారు లావణ్యకు మస్తాన్ సాయి అనేటువంటి వ్యక్తితో అఫేర్ ఉందని.
అవునండి,
సో అలాంటప్పుడు మీ విల్లాలోనే వాళ్ళంతా ఉన్నప్పుడు నేను అనేది ఏంటంటే మీరు పోలీసులకు ఎందుకు వెళ్ళి కంప్లైంట్ చేయలేదు ఈ విషయంలో?
ఎగ్జాక్ట్లీ అండి. ఇందాక చెప్పినట్టు అద్దాల మేడలో ఉండే వాళ్ళు రాళ్ళు విసిరితే వాళ్ళ అద్దాలే పగులుతాయి.
ఓకే,
నేను దీనికే భయపడ్డాను, అనవసరంగా జనాలకు తెలిసి రెప్యుటేషన్ పాడవుద్ది. సినిమాలు రిలీజులు ఉన్నాయి, 3 సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నాయి, 2 సినిమాలు ఆల్మోస్ట్ షూటింగ్ అయిపోయాయి.
కానీ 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 లావణ్య కంప్లైంట్లో ఒక విషయాన్ని పేర్కొంది ఏంటంటే మీరు దాదాపు 11 సంవత్సరాల పాటు ఆమెతో కలిసి సహజీవనం చేశారు, ఆమెను శారీరకంగా వాడుకున్నారు, ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలన్నప్పుడు మాత్రమే మీరు ఆమెకు మోసం చేశారన్నటువంటి విషయం చెప్తున్నారు.
ఈ టైం పచ్చి అబద్ధం అండి. కాదు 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 పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు మోసం చేశాను అని చెప్పిన వ్యక్తే మళ్ళీ పెళ్లి కూడా చేసుకున్నాము అని చెప్తుంది. ఇప్పుడు ఆవిడ ఏ నిమిషం ఏం మాట్లాడుతుందో ఆవిడకి అర్థం కావట్లేదండి. నాకు ఆవిడకి పెళ్లి కాలేదు, పెళ్లి చేసుకుందాం అన్న టైంలో మోసం చేయలేదు, ఆవిడతోని నేను రిలేషన్షిప్లో ఉన్న విషయం నిజం. ఇది 2017 వరకు. 2017 తర్వాత భరించాను తప్ప ఏ రోజు ఆవిడని శారీరకంగా ముట్టుకోవాలా, శారీరకమైన రిలేషన్షిప్లో లేను, ఎప్పుడూ లేదు.
సారీ, ఎప్పుడూ లేదు. ఇది నిజం. అప్పటి నుంచి ఏంటంటే ఈవిడ నన్ను బెదిరించేది. ఈవిడికి డబ్బులు కావాలి, అన్నీ కావాలి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తాగాలి, ఈవిడ డ్రగ్స్ ఇవన్నీ వాడుతూ నేను అప్పుడు కూడా బతిమాలేవాడిని. కనీసం నువ్వు డ్రగ్స్ తీసుకుంటే తీసుకున్నావు, ఇంట్లో తీసుకోవద్దు, బయటికి వెళ్ళి తీసుకొని చావు, ఇంట్లో తీసుకోవద్దు, నా పరువు పోతుంది. నేను ఎప్పుడు భయపడింది ఒకే ఒక్క విషయం ఏంటంటే రెప్యుటేషన్ గురించి అండి. ఆ రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దా అని భయపడ్డా తప్ప నేను ఆవిడ డ్రగ్ కేసులో దొరికినప్పుడు ఇంకేంటంటే నా వల్ల కాలేదు. ఇంకా ఏదంటే అది మరీ పరాకాష్ట అది. అండ్ అప్పుడు కూడా ఈ మస్తాన్ సాయి అనే అబ్బాయి
మీరు ఆమెను ఎప్పటి నుంచి దూరం పెట్టారు?
యాక్చువల్గా దూరం పెట్టడం అంటే దూరం పెట్టడం కాదండి, మాకు ఇద్దరికి శారీరక సంబంధం అనేది లేకుండా ఇప్పటికీ ఒక 7 ఏళ్ళు అవుతుందండి. నేను ప్రాపర్ అంటే కంప్లీట్గా ఆవిడ నుంచి దూరం వెళ్ళిపోవడం అంటే ఆవిడ డ్రగ్స్ ఆవిడ దగ్గర దొరికి ఆ కేసు అయినప్పుడు నేను ఇంట్లోంచి బయటకు వచ్చానండి. నేనే వచ్చాను, ఆవిడ పంపించలేదండి అప్పుడు కూడా. ఎందుకంటే ఎంతో కొంత కృతజ్ఞత ఉంది. ఒకప్పుడు నాకు హెల్ప్ చేసింది ఆవిడ, కృతజ్ఞత ఉంది నాకు. అందుకని చెప్పి అప్పుడు నేను వచ్చానండి ఇంట్లోంచి బయటికి. ఆమెను వెళ్ళిపోమని చెప్పలే, ఆమెను పంపించలే, ఏం చేయలే.